మీ పేరన్నా?
నా పేరు స్వామి గౌడ్, Gachibowli division, Serilingampally, Chevella parliament.
ఎక్కడి నుంచి వచ్చిరా? Chevella parliament.
Chevella Chevella parliament ఇప్పుడు మన కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు గెలుస్తారు.
ఎట్లుంది చేవెళ్ళలో ఎట్లుంది పరిస్థితి?
సర్వే ప్రకారం ఆయన నైంటీ పర్సెంట్ ఆయనే గెలుస్తారు అని చెప్పేసి ఉన్నది. ఎందుకంటే కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆయన ఇంతకు ముందు కూడా ఒక రెండు వందల రెండు వందల యాభై గ్రామాలని దత్త దత్తత తీసుకున్నాడు. ఆయన గ్రామాలలో మొత్తం ప్రభుత్వ పాఠశాలలలో మొత్తం మరుగుదొడ్లు, తర్వాత టాయిలెట్స్ వీటికి అయితే మొత్తం ఆయన సొంత డబ్బులతోని అందరికీ స్పష్టంగా ఉండాలని చెప్పేసి వారికి ఏర్పాట్లు చేశాడు. ఆ తర్వాత బోర్లు, రైతులు బోర్లు వేసిన తర్వాత కూడా చాలా మంది ఆ బోర్లని ఖాళీగా వదిలేస్తారు. ఖాళీగా వదిలేస్తే కూడా అన్ని చాలా కొన్ని వేల బోర్లను కూడా ఆయన మోయించేసి దానిపైన బండరాలు పెట్టడం అటువంటివి. ఎందుకంటే రైతులు, తర్వాత రైతుల పిల్లలు ఎవరైనా పడిపోవద్దన్న ఉద్దేశంతోనైనా మంచిగా ఎప్పటి నుంచో చాలా సేవ చేస్తున్నాడు,
సో మీరు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గెలుస్తారని నాకు ఇంత ముందు కూడా ఆయన ఎంపీ ఉన్నారు, అప్పుడు ఏం చేయలేరు, ఇప్పుడు ఏం చేస్తారు అని అంటారు కదా మీరు.
చేసాడు. అప్పుడు ఎంపీ ఫండ్ తోనే ఆయన చేసాడు. చేవెళ్లకు చేవెళ్ళ ఏరియాకు రోడ్డు రావడానికి కారణము కొండా విశ్వేశ్వర్ రెడ్డి. ఆయన కొన్ని ఇంచుమించు ఒక కొన్ని కోట్ల రూపాయలు అక్కడ శాంక్షన్ చేయించాడు. రోడ్లు డెవలప్మెంట్ చేసింది కూడా ఆయననే స్టార్టింగ్ లో.
సో ఇప్పుడు మళ్ళీ గెలుస్తారంటారా?
గెలుస్తాడు నైన్టీ పర్సెంట్ ఆల్రెడీ సర్వే చెప్తున్నది. హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల మెజార్టీతో గెలుస్తాడు ఆయన.
ranjith reddy మీద కొన్ని ఆరోపణలు అవన్నీ నిజమే ఆరోపణలు?
ranjith reddy ఏంటంటే ఒక వెయ్యి కోట్ల కుంభకోణం చేసాడు. ఆ తర్వాత ఆయన ఒక దేవాలయాన్ని కూడా కులగొట్టేసేసి ఆ దేవాలయంలో కూడా మొత్తం ఆక్యుపై చేసుకొని కాంట్రాక్టర్ దారదత్తం చేసాడు. ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన ఆల్రెడీ మొత్తం స్కాములు, ఆ తర్వాత కార్యకర్తలను కూడా ఎవరు పట్టించుకోరు. ఎవరైనా పోతే కూడా మాకు మాకు సార్ మాట్లాడతాం మీతో కలవని కలవనీకి పోతే కూడా ఒక అపాయింట్మెంట్ ఇచ్చేవాడు గారు, సార్ లేరని చెప్పేసి పంపించేవారు. ఎవరికి బీదలకైతే పట్టించుకునేవాడు కాదు.
ఎట్లయినా గెలుస్తారంటారు చేవెళ్ళలో?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ మాకు రెండు లక్షల మెజారిటీతో మన చేవెళ్ళ పార్లమెంట్ నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గెలుస్తాడు.